నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెప్టెంబర్ నైన్త్ రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటలకి వీడియో తీస్తున్నా. నేను ఢిల్లీ నుంచి బయలుదేరి ఒక పన్నెండు వందల కిలోమీటర్లు వచ్చిన సార్ ఇప్పటి వరకు. నా వెనకాల రెండు వెహికల్స్ వస్తున్నాయి, ఒక బ్రీజా ఉన్ను, ఒకటి క్రేటా, బెంగళూరు వాళ్ళది, విజయవాడ వాళ్ళది. ఇదేమో హైదరాబాద్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళది వెర్నా. అయితే ఈ మధ్యకాలంలో మనం <clears throat> ప్రపంచ దేశాలను గమనిస్తే ఇది చాలామందికి మన దేశంలో ఉన్న దేశద్రోహులకు ఉపయోగపడే వీడియో. ఎందుకంటే వాళ్ళు పాలు తాగి రొమ్ము గుద్దే దొంగన కొడుకులు ఈ దేశంలో బాగా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమే ఈ వీడియో తీస్తున్నా. మనం ఆ మధ్యకాలంలో ఒక ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన ఒక సంఘటన చూసినాం. అప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అధ్యక్షుడు దేశం విడిచిపెట్టి పారిపోతే అక్కడున్న ప్రజలు తాలిబాన్ల చేతులకు దేశం పోతే మమ్మల్ని బతకనిస్తారో బతకనియరో అని ఏదైతే యుఎస్కు సంబంధించిన ఎయిర్ ఫోర్స్ విమానాలు అక్కడి నుంచి వెళ్ళిపోయే విమానాల రెక్కల మీద కూర్చొని పారిపోతే బతికిపోతామని ఆ రెక్కల మీద అక్కడిక్కడ కూర్చొని గాలిలోకి ఎగిరిన తర్వాత అక్కడికి వెళ్ళి కింద పడి చనిపోయిన వాళ్ళని చూసినాం. అట్లనే ఒక దేశానికి సంబంధించిన అధ్యక్షుడు పారిపోగానే ఆ దేశ రాజు అధ్యక్షుని ఇంట్లో వచ్చి నగలు, డబ్బు, విలువైన వస్తువులు, పళ్ళాలు, చెడ్డీలు, డ్రాయర్లని, పాయింట్లని, షర్ట్లని, ఇట్లా రకరకాల వస్తువులు చేతికి దొరికింది దొరికినట్టు ఎత్తుకపోయిన వాళ్ళని కూడా చూసినాం. రీసెంట్లీ మొన్న మొన్న బంగ్లాదేశ్, మన పక్క దేశమే, బంగ్లాదేశంలో ఉన్న అధ్యక్షురాలు అక్కడున్న ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వం మీద తిరుగుబాటు జరగంగానే ఆమె ఇమీడియట్లీ దేశం విడిచిపెట్టి మన దేశంలో వచ్చి సురక్షితంగా ఉన్నదనే విషయం తెలవంగానే అక్కడున్న బంగ్లాదేశీయులు అందరూ పోయి ఆమె ఇంట్లో చొరబడి ఆ ఇల్లును మొత్తం నాశనం చేసి ఎవరి చేతికి ఏది అందితే అది పట్టుకొని పోయారు. వాళ్ళకు దొరికిన ప్రతి ఒక్క వస్తువును పట్టుకొని సెల్ఫీలు దిగుడు, ఒకడు చేపలు ఎత్తుకపోయిండు, ఒకడు కుక్కను ఎత్తుకపోయిండు, ఒకడు బాతులు ఎత్తుకపోయిండు, ఎవ్వనికి ఏది నచ్చితే అది పట్టుకొని పీకిరు. నిన్న నిన్ననో మొన్ననో సిరియాలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్. సిరియా అధ్యక్షుడు కూడా రష్యాకు వారిపోతే సిరియాలో కూడా అక్కడున్న ప్రజలు ఆ అధ్యక్షుని భవనం ఇంట్లో వచ్చి వాళ్ళకి ఏది దొరుకుతుంది అందుకొని పోతురు. ఇప్పుడున్న ప్రజాస్వామ్య దేశాలల్లా మొత్తం మీరు భూగోళం చుట్టూ తిరిగి మళ్ళా మన భారతదేశానికి వస్తే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య విలువలు, ప్రజలు, ప్రజల యొక్క ఏదైతే ప్రభుత్వాల మీద ఉన్న నమ్మకాలు మీకు ప్రపంచంలో ఎక్కడ తిరిగినా ఎక్కడ వెతికినా ఇట్లాంటివి దొరకాయి, కనబడేవి కూడా. ఎందుకంటే <clears throat> మనం మన పక్క దేశమైన మన శత్రు దేశం పాకిస్తాన్ చూస్తున్నాం. అది పేరుకే ఎలక్షన్లు అవుతాయి, దానికి ఒక ప్రధానమంత్రి ఉంటాడు, ఒక అధ్యక్షుడు ఉంటాడు. కానీ ఆ ప్రధానమంత్రి అయినా అధ్యక్షుడైనా ఆర్మీ ఏది చెప్తే గదేయాలి, ఏ స్టేట్మెంట్ ఇవ్వమంటే అదే ఇవ్వాలి. ఒకవేళ వాళ్లకు వ్యతిరేకంగా ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చిందని తెలిస్తే ఇమీడియట్లీ ఆ ప్రధానమంత్రిని అక్కడున్న సైనిక సైనికానికి సైనిక అధ్యక్షుడు ఆ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి పదవి లాక్కునుడు, ఆ అధ్యక్షుడిని తీసుకుపోయి జైల్లో వారేసుడు. ఇప్పుడు నవాజ్ షరీఫ్ ఆయనే, సారీ క్రికెటర్ వసీం ఆయన పేరేదో ఉంది, ఈ మధ్యకాలంలో ఒకసారి ప్రధానమంత్రి అయిండు, అయినాక ఆయన తీసుకుపోయి ఇప్పుడు జైల్లో వారేసారు, ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు. మనం ఇంత సురక్షితంగా ఉన్నాం, అయినా మన దేశంలో బయట దేశాలకి వెళ్ళొచ్చి మన దేశంలో ఉన్న ఏ మతస్థుడు కూడా, నే నేనైతే ఓపెన్గా చెప్తున్నా, నా వీడియో అన్ని మతాల వాళ్ళు చూస్తారు, మీకు నచ్చినా నచ్చకపోయినా ఇది నిజం. మన దేశంలో ఉన్న, మన దేశంలో పుట్టి పెరిగిన ఏ మతస్థుడు కూడా ఇతర మతాల గురించి, ఇతర దేవత దేవత దేవీ దేవతల గురించి, ఇతర గ్రంథాల గురించి ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడుడు కానీ, వాటిని కించపరిచినట్టు చేసుడు కానీ చెయ్యరు. బయట దేశాలకి వెళ్ళి వచ్చి ఇక్కడ మత బోధనలు చేసే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది, ఈ మధ్యకాలంలో మనం హైదరాబాద్లో ఒక సంఘటన జరిగింది, మన తెలంగాణోడు కాదు కానీ హైదరాబాద్లో ఎక్కడో ఏదో కొన్ని సభ జరిగినప్పుడు ఆ సభ నుంచి తీరా డైరెక్టు ఒక అమ్మవారి టెంపుల్కి పోయి అక్కడ విగ్రహాన్ని ధ్వంసం చేసిండు. చేయంగానే అక్కడ ప్రజలందరూ తిరగబడి వానికి మంచిగా గట్టిగా బుద్ధి చెప్పారు. కానీ మనకు జరిగే నష్టం, మన దేవీ దేవతలకు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. దానికి ప్రభుత్వం అతని మీద తగిన చర్య తీసుకుంటుంది. కానీ ఇక్కడ ఏ సమాజం బ్లేమ్ అయింది అనే దాని గురించి మీరు ఆలోచించుకోరు. ఇప్పుడు నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యక్తిని, నా ధర్మం హిందూ ధర్మం. నేను మహారాష్ట్రలో ఇప్పుడు నేను ప్రయాణం చేస్తున్నా, ఇది నాకు నాగ్పూర్ టు ఆదిలాబాద్ హైవే. నేను ఇక్కడ ఏదన్నా వేరే మతానికి సంబంధించిన, ఇక్కడ కూడా హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, సిక్కులు ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఈ రాష్ట్రంలో కూడా ఉంటారు. ఇక్కడ వేరే మతానికి సంబంధించిన ఒక ఒక టెంపుల్ నాకు కనబడ్డది, సపోజ్ చర్చో మసీదో ఏదో కనబడ్డప్పుడు నేను ఇక్కడ బండి ఆపి నన్ను ఎవరు చూస్తలేరు కదా అని పోయి అందులో ఉన్న ఏదైనా పవిత్ర గంధాన్ని కానీ, ఏదన్నా వాళ్ళకి సంబంధించిన ఏదో ఒక చిన్న వస్తువుని నేను డ్యామేజ్ చేస్తే ఇమీడియట్లీగా వాళ్ళు వచ్చి నా మీద యాక్షన్ తీసుకుంటారు, నన్ను కొడతారు, చంపినా చంపచ్చు. ఇంకోటి ఏమవుతుందంటే దీనివల్ల ఇది తప్పు ఎవడు చేసిండు అని అనగానే, ఒక హిందూ చేసిండు అనగానే హిందూ సమాజానికి మొత్తం పేరు బదనమవుతుంది. మొన్న జరిగిన సంఘటనలో కూడా తప్పు చేసిందేమో మహారాష్ట్ర నుంచి తెలంగాణకు వలస జీవిగా వచ్చి, అసలు మహారాష్ట్రకు కూడా ఏడికెళ్ళి వచ్చిండో కూడా తెలియదు వాడు, వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఆడ ఈడ ఏదో పని చేసుకుంటూ వండుకుంటా మన దేవీ దేవతల విగ్రహాలను ఖరాబ్ చేసిండు. కానీ అక్కడ ఇప్పుడు బదనమైందంతా హైదరాబాద్కు సంబంధించిన మైనార్టీలు, ముస్లిమ్సే. వాళ్ళు ఎవరు కూడా ఆయనకి చెప్పలే, నువ్వు పోయి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేయపోరా, నీ వెనకాల నేను ఉన్నామని. ఎవరు రాలేరు, ఎవరు చెప్పలేరు, చెప్పరు కూడా. ఎందుకంటే అది చెప్తే ఇష్యూ పెద్దగా అవుతుంది, గొడవలు ఎక్కువ అవుతాయి, దానివల్ల రెండు వర్గాలకు నష్టం జరుగుతుందనే ఉద్దేశం వాళ్ళకు కూడా తెలుసు. కానీ చే ఆ మనిషి ఏదైతే మతోన్మాది ఉన్నాడో ఆ మనిషి చేసిన తప్పుకు ఈరోజు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న చాలామంది వేరే మతస్థులు బ్లేమ్ అయ్యారు దీనివల్ల. ఇది నిజం. కానీ ఇందులో ఏ వేరే మతస్థుడు ఇట్లా చేసిండు, మా మతస్థుడు వాడు తప్పు చేసిండని ఎవరు కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలే లీడర్లు, ఎవరు కూడా ఎక్కడ దాని గురించి డిస్కస్ చేయలేరు. ఇదైతే బాగా బాధాకరం. ఇదే విషయం ఒకవేళ నేను గిట్టప్పుడు మహారాష్ట్రలో ఉండి తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా మా ధర్మానికి సంబంధించిన వాళ్ళు నా గురించి వాడు చేసింది తప్పని బహిరంగంగా వచ్చి చెప్పుదురు, ఖచ్చితంగా చెప్పుదురు. ఎందుకంటే నేను చేసింది తప్పు కాబట్టి తప్పును తప్పు అని చెప్పే హక్కు ఉంది కదా. ఎవరికి ఎవరైనా చెప్తారు, నువ్వు చేసింది తప్పురా బాబు, నువ్వు ఆ వేరే మత మతాల గుళ్ళకు ఎందుకు పోయినావు, ఆ ధ్వంసం ఎందుకు చేసినావు అని నన్ను అడుగుతారు. ఒక సెకండ్. అయితే మన భారతదేశంలో ఉన్న ఒక మనిషికి అన్ని హక్కులు వేరే ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేవు. చాలామంది మాట్లాడితే మావాడు అమెరికాలో సెటిల్ అయిండు, మావాడు లండన్లో సెటిల్ అయిండు, మావాడు ఇక్కడ సెటిల్ అయిండు, అక్కడ సెటిల్ అయిండు అని చెప్తూ ఉంటారు కదా. ఒక్కసారి ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడున్న పరిస్థితులు ఎంత పరిస్థితులు వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయో ఒకసారి ఊహించుకోరు. ఒకవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఒకవైపు ఇజ్రాయెల్ ఇరాను గాజా పాలస్తీనా, అటు పోతే మొన్నటిదాకా టర్కీ ఉన్ను అజర్బైజాన్ కావచ్చు, అవి అవిటి యుద్ధం. ప్లస్ అమెరికాలో ప్రతి సంవత్సరంకి ఒక నలుగురు ఐదుగురు తెలుగు వాళ్ళే, మళ్ళీ సంవత్సరంకు నలుగురు ఐదుగురు తెలుగు వాళ్ళు దుండగుని చేతిలో మరణించిన తెలుగు యువకుడు. దొంగతనాలు అక్కడ ఏంది గన్ కల్చర్, అది విచ్చలవిడిగా తుపాకులు వేసుకొని తిరుగుతారు. పాకిస్తాన్లో కూడా ఉంది, ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఉంది, ఇంకా బంగ్లాదేశ్ కాదు దాకలే, బంగ్లాదేశ్లో కూడా అవుతుంది ముందు ముందు. ఇప్పుడు చూడుర్రి బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి ఎట్లుందో. దీని గురించి ఇక్కడ మన దేశంలో ఉన్నాడు ఎవడన్నా మాట్లాడతాడు? ఎవడు మాట్లాడాడు? ఎందుకంటే మన మన దాకా వచ్చేదాకా ఎవరికి ఏం అర్థం కాదు. నేను అందుకే ఏం చెప్తా అంటే ప్రపంచ దేశాలల్లో మనిషి ఎక్కడన్నా ప్రశాంతంగా బతుకుతుండు ఏ టెన్షన్ లేకుండా అంటే గత పదేళ్ళల్లో ఒక అది మన భారతదేశం. ఈ పదేళ్ళల్లో ఎక్కడ ఎలాంటి ప్రజల మీద అంతకుముందు చూస్తుంటే మనం అప్పుడప్పుడు ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ అయ్యి ఇంతమంది చనిపోయారు, ఇగో ఇక్కడ ఇట్లా జరిగింది, అక్కడ అట్లా జరిగింది అని ఊకే వార్తలు భయం అవుతుండే. ఈ అమ్మ తీవ్రవాదులు ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చి ఈ దేశంలో బాంబులు పెడుతున్నారు.
అవి అట్లాంటి పరిస్థితి ఉండే. ఇదే ఇప్పుడు నేను ఏదైతే ప్రయాణం చేస్తున్నానో ఇదే రోడ్కు యూపీలా ఒక ఫ్యామిలీ రాత్రిపూట బండి తీసుకొని కుటుంబ సభ్యులు రాత్రి ఎటైనా ప్రయాణం చేయాలంటే భయపడదు. ఎందుకంటే ఆవులను అడ్డం పెట్టి, మనం అప్పుడప్పుడు సినిమాలలో చూస్తూ ఉంటాం, అవి సినిమాలో జరిగిన నిజంగా జరిగినాయి సినిమాలో పెట్టిరు. ఒక యాభై అరవై ఆవులు రోడ్డు మీద వండబెడతారు, బండి వచ్చి ఆగుతుంది. ఆగంగానే ఆవులు ఆరని కొడితే లేవై, అందులోకెళ్ళి ఒకటి దిగి ఆవులను కొట్టడానికి ప్రయత్నించగానే కథం నలుగురు తుపాకులు చూపెట్టి మాలు మానం ప్రాణం అన్నీ తీసిన రోజులు ఉన్నాయి ఇదే ఉత్తరప్రదేశ్లో. ఎప్పుడైతే యోగి సీఎం అయిండో మంచి మంచోళ్ళు రాష్ట్రం విడిచిపెట్టి దేశం విడిచిపెట్టి కూడా వేరు. ఇక్కడ ఉంటే మేము చేసిన పాపాలకు మాకు శిక్ష తప్పదని. అటువంటి లీడర్లు ఉన్నారు కాబట్టి ఈ దేశంలో ప్రజలు సురక్షితంగా ఉండగలుగుతారు. ఎప్పుడో మనం చిన్నప్పుడు నేను మా ఊరిలో పలాసలో నేను చిన్నప్పుడు చూసిన విషయం చెప్తాను. మా ఊరు ఊకే అన్నలు అద్దరు, ఓ పదిహేను ఇరవై మంది అందరు అలివ్ గ్రీన్ బట్టలు వేసుకొని మన జబ్బలు జబ్బకు సంచి తలిగేసుకొని అన్నీ ట్వెల్వ్ బోర్ తుపాకులు అవోటి ఇవోటి పట్టుకొని వద్దరు జబ్బకి ఇట్లా వేసుకొని. వాళ్ళ వెనకాల మేము వాళ్ళు పాటలు పాడిన కొద్దీ మాకు మజా వస్తుండే, ఈ పాట మంచిగా ఉంది అనుకుంటా ఆ పొరాలను అందరం గ్యాంగ్ ఉంటుండే మాది. వాళ్ళు వెనక పోదు, వాళ్ళు ఏం చేస్తుండే ఈ గల్లీలు గల్లీలు తిరుగుకుంటా పాడుకుంటా పాడుకుంటా ఆయన అటు గుట్ట సైడ్ పోదురు. ఇక గుట్ట సైడ్ అంటే కట్ట ది కట్ట దిగితే కథం అటు గుట్ట అన్నట్టు ఇక జంగల్. మేము అటు పోకపోదాం, ఆడదాకా పోయి రిటర్న్ వద్దాం. అప్పుడు అనుకుందాం వీళ్ళు మాకు మా ముందు భవిష్యత్తుకు వీళ్ళు బాగా బాటలు ఎత్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు గక్కనే ఉన్నారు, ఎవరికి ఎవరు బాట వేసింది లేదు. తీవ్రవాదం అనేది అంత భయంకరంగా ఉంటుంది. అందుకోసమే ప్రతి ఒక్క వ్యక్తి తన బాధ్యతగా తను తనున్న దేశం కోసం ఖచ్చితంగా అవసరమైనప్పుడు మాట్లాడాల్సిందే. నేను ఆ న్యూస్ ఛానల్స్లో ఆ పక్క దేశాల గురించి అవటి వాటి స్టోరీలు విన్నప్పుడల్లా అబ్బా మేము మన దేశం అయితే సురక్షితంగా ఉంది, మన దేశంలో ఉన్న అన్ని మతస్థులు క్షేమంగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు, మన దేశంలో ఉన్న ఆర్మీ ఫుల్ స్ట్రాంగ్ ఉంది, మన దేశం జోలికి ఓడొచ్చినా మన ఆర్మీ అంత ఈజీగా ఇడిచిపెట్టే పరిస్థితి లేదని మనం గుండెల మీద చేసి చెప్పుకునే పరిస్థితి ఉంది. ఆ మధ్యకాలంలో మన తెలంగాణ బిడ్డ సంతోష్ అనుకుంటా పేరు, చైనాతోటి చిన్న ఆ గొడవ జరిగినప్పుడు అమరుడైంది. ఆయన త్యాగం అప్పుడు మన కోసం ఆయన కొట్లాడిన త్యాగం మొన్న ఈ మధ్యకాలంలో చైనాకు సంబంధించిన కొన్ని వందల వెహికల్స్ మన భూభాగంలోకి సొచ్చుకొచ్చినాయి. ఇప్పుడు వదిలేసి వాపస్ వెళ్ళిపోయారు కొన్ని కిలోమీటర్లు వెనుకకు. అంటే భారతదేశం అంత స్ట్రాంగ్ అయింది ఈ పదేళ్ళల్లో. ఇది మన ఇక్కడ ఉన్న ఇంట్లో కూర్చొని మైకులలో ఆడ ఇప్పుడు అప్పుడిప్పుడు టీవీ డిబేట్లలో కూర్చొని చెప్పేటోళ్ళకి ఇవన్నీ కనబడాయి. ఇంతకుముందు భారతదేశానికి ఇప్పుడు భారతదేశానికి ఉన్న తేడా ఏందని ప్రపంచ దేశాలన్నీ మన వెనకాల నిలబడే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు మన దేశ ప్రధాని ఏదైనా దేశం పోతే బొమ్మ లెక్క నిలబడి చూస్తుండే అటు ఇటు ఇట్లా ఒకటి బొమ్మనే. ఇప్పుడు మన ప్రధాని పోతురంటే అక్కడ నిలబడ్డ ప్రతి ఒక్క దేశ అధ్యక్షుడు లేచి నిలబడుతుండు. రెడ్ కార్పెట్ welcome ఉంటుంది మనకు. ఆ స్టేజ్కి వచ్చింది ఇప్పుడు ఇండియా. ఎందుకంటే మన దేశంలో ఉన్నంత ఐకమత్యం ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేదు. ఎప్పుడు ఏ దేశం ఏ దేశంతో యుద్ధం స్టార్ట్ చేస్తే ఏ దేశానికి ఏ రకంగా నష్టం జరుగుతుంది అనేది ఇంకా నేను ఇలా చెప్పుడు మర్చిపోయినా. ఇలా శ్రీలంక కూడా ఉంది. శ్రీలంక అధ్యక్షుడు కూడా వారిపోయాయి. శ్రీలంక అధ్యక్షుని ఇంట్లో వచ్చి మనోళ్ళు అధ్యక్షుని డ్రాయర్ కాడ నుంచి ఎత్తుకొచ్చిర్రు బయట. స్విమ్మింగ్ పూల్ అంత తుక్కు తుక్కు వేసిర్రు, చెట్లన్నీ పూల కుండీలు. అవి అసొంటి పరిస్థితి ఉంది వేరే దేశాలలో. మనం ఎంత క్షేమంగా ఉన్నాం, ఎసొంటి పరిస్థితుల్లో మనం ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాం అనేది ప్రతి ఒక్క భారతీయుడు ఆలోచించుకోవాల్సిన విషయం. ప్రపంచ దేశాలలో ఏం జరుగుతుంది, ఇండియా పరిస్థితి ఎట్లుంది? వాస్తవంగా నేనైతే గర్వపడుతున్నా భారతీయుని అయినందుకు. ప్రతి ఒక్క భారతీయుడు మన దేశానికి సంబంధించిన విషయం మీదకి వచ్చినప్పుడు అందరూ ఏకతాటిగా నిలబడి మనం కలిసిమెలిసి ఉండి ఫైట్ చేయాలి. ప్రపంచ దేశాలన్నీ ఏకమైన ఇప్పుడు భారతదేశాన్ని ఏం కూడా చేసే పరిస్థితి లేదు. అంత భారతదేశం ఈ పదేళ్లలో అంత ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ ప్లేస్లోనూ ఇప్పుడు మనం చాలా గర్వపడాల్సిన విషయం. పెద్దన్న పాత్ర పోషిస్తుంది మన దేశం, భారతదేశం. ఇక ఇలాంటి దేశంలో పక్క దేశంలోకి వెళ్ళి వచ్చి ఇక్కడ బతకడానికి షెల్టర్ తీసుకొని ఇక్కడున్న మంచిగా ఐకమత్యంగా కలిసి ఉండేటోళ్ళ దాంట్లో అవోటి ఇవోటి నూరిపోసి వాళ్ళ ఫ్యామిలీలో లేనిపోని వాళ్ళ పిల్లలకు వాళ్ళ మైండ్లో చిన్నప్పటి నుంచి అవోటి ఇవోటి విషయాలు చెప్పి ఆ పిల్లలను తీవ్రవాదం పై వైపు నెట్టుతున్న కొంతమందికి ఆ కుటుంబ సభ్యులే సమానం చెప్పాలి. లేకపోతే ఒక్కసారి ఎక్కడన్నా మన మన ఫ్యామిలీ నుంచి ఒక వ్యక్తి ఒక రాంగ్ స్టెప్ వేసిండంటే అది మొత్తం కుటుంబాన్ని తీసుకుపీకుతుంది. మనం అనుకుంటాం కావచ్చు మావాడు ఎక్కడో పోయి ఏదో చేసేస్తే మా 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 ఇంటికి ఎందుకు వస్తారని. ఎప్పుడు కూడా అట్లా అనుకోకూరి. ఇప్పుడున్న టెక్నాలజీ చాలా ఫాస్ట్ ఉంది. మొన్న ఈ మధ్యకాలంలో బెంగళూరులో ఒక బ్లాస్టింగ్ అయింది. అయితే దాని లింకు మా జగిత్యాలతో సంబంధం కుదిరింది. మా జగిత్యాల బిర్యానీ సెంటర్లో పనిచేసే అబ్బాయి, ఆయన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా అనుకుంటా, ఏదో ఊర్లో పోలీసు వాళ్ళు పట్టుకపోయారు. ఎన్ఐఏ వాళ్ళు వచ్చి. ఎక్కడ ఎన్ఐఏ, ఎక్కడ జగిత్యాల, ఎక్కడ బెంగళూరు, ఎక్కడ కడప, ఇది ఆలోచించుకోరి. టెక్నాలజీ ఎంత అది ఉందో. ఒక్కసారి ఒక మనిషి సీసీ కెమెరాల పిక్చర్ క్యాప్చర్ అయిందంటే ఆడే పొక్కలున్నా బయటకు తీసుకొచ్చే టెక్నాలజీ ఉంది మన దేశంలో. అందుకోసమే మీరు తీవ్రవాదం వైపు మళ్ళాలనుకునే ఆలోచన మీకుంటే చాలా ఆలోచించి స్టెప్ వేయరి. నేను లైవ్లో చూసిన టీవీలో ఒక శ్రీనగర్లో ఒక సంఘటన జరిగింది. ఇటు మన దేశానికి సంబంధించిన ఆర్మీ జవాన్లు ఉన్నారు, అటు తీవ్రవాదులు ఉన్నారు. తీవ్రవాదులు అందరూ ఒక ఇంటి దగ్గర కూర్చొని ఉన్నారు, వాళ్ళందరి దగ్గర ఆయుధాలు ఉన్నాయి. అయితే తీవ్రవాదికి కూడా తెలుసు, నాకు వచ్చి ఒక రౌండ్ తగిలితే నా ప్రాణం పోతుందని. ఒక పక్క పొన్న పక్క పొన్న గోడ పొన్న నతికి కూర్చున్నారు. లోపలికి పోతే సేఫ్, కానీ పక్క పొన్న ఉన్న వ్యక్తికి వచ్చి డైరెక్ట్ హెడ్కు తగిలింది ఒక రౌండ్. తగలగానే అతడు స్పాట్ కింద పడిపోయిండు. ఆ పక్కకున్న ఇద్దరు కూడా పారిపోయే ప్రయత్నం కూడా చేయలే. ఇక వాళ్ళు ఫిక్స్ అయిపోయారు, మా జీవితం వీడికే క్లోజ్ అని. మనిషికి క్లైమాక్స్లో జ్ఞానోదయం అవుతుంది, అయినా కూడా మనం అప్పుడు ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. చెర్ల నీళ్ళు కట్టదగి బయటకైన తర్వాత ఏం చేయగలుగుతాం? ఇది కూడా అంతే జీవితం. చాలామంది పిల్లలకు మతానికి సంబంధించిన బోధనలు నేర్పుతుర్రు. మతానికి సంబంధించిన పక్కకెట్టి భవిష్యత్తు ఎట్లుంటుంది, దేశం అంటే ఏంటిది, గసొంటి నేర్పుర్రి. ఖచ్చితంగా మీ పిల్లగాడు ఒక వెయ్యి మందికి తోవ చూపెట్టేడు అవుతాడు. మీరు కేవలం మతానికి సంబంధించిన నేర్పితే మాత్రం ఏ మతం వాళ్ళైనా సరే, మా మతం కానీ, ఇది క్రిస్టియానిటీ కానీ, ముస్లిం మతం కానీ, ఏదైనా కానీ, సిక్కులు కానీ, ఎవరైనా దేశానికి సంబంధించిన విషయాలు చెప్పుర్రి, ఆడ పేరుకి వస్తాడు, దాంతోపాటు ఇంకొంతమందిని పేరుకు తీసుకొస్తాడు. కేవలం మతానికి సంబంధించిన చెప్పుర్రి, వాడు ఎట్లా నాశనం అయిపోతాడు, వానితో పాటు ఇంకో పది మందిని కూడా నాశనం చేస్తాడు. ఇది పక్క. నేను ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో ఒక రీల్ వచ్చింది. ఇద్దరు క్లాస్మేట్స్ అమ్మాయిలు ఒక కాడ కూర్చొని మాట్లాడుకుంటారు. ఏమైంది నువ్వు రెండు మూడు రోజుల నుంచి స్కూల్కి రాలేదంటే, మేము ఫ్యామిలీతోటి తిరుపతి వెళ్ళినామని ఒక పాప చెప్తుంది. అవునా, రేపు ఎట్లా హాలిడేనే కదా, రేపు కలిసి ఏమన్నా ఉంటే చేసుకుందాం హోంవర్క్ అది ఇది అని ఇంకో పాప చెప్తే, అయ్యో రేపు సండే కదా నేను చర్చికి వెళ్తున్నాను వస్తావా అని ఈ అమ్మాయిని ఇంకో అమ్మాయి అడుగుతుంది. దాని ఏముంది వెళ్దాం నేను వస్తా అని ఈ పాప అంటది. అన్నాక ఈ పాప మరి ఏ టైంకి రా వెళ్దామంటే ఇంకా టెన్ అట్లా ఆ టైంకి వెళ్దాం అన్నప్పుడు, మరి ఇగో నీకోసం నేను ఒకటి తెచ్చినా అని తిరుపతి లడ్డు ప్రసాదం ఓపెన్ చేసి ఆ క్రిస్టియన్ అమ్మాయికి ఇస్తే, అమ్మో నేను అది తినద్దు ఎందుకంటే ఆ దేవుడు కాదు సైతాన్ అని చెప్తా ఆ పిల్ల. ఇగో ఇసొంటి పిల్లల మైండ్లల్లా ఇగో ఇసొంటి పెట్టి అలా భవిష్యత్తును మొత్తం నాశనం చేస్తారు. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయరి, ఒక కాలేజీలో కానీ, ఒక స్కూల్లో కానీ, ఒక వాడకట్లో కానీ ఎక్కువ కమ్యూనిటీ ఉన్న ఏరియాలో కొత్తగా వేరే కమ్యూనిటీ వాళ్ళు ఎవరు వచ్చి చేరినా వాళ్ళు నాశనం అవ్వడు తప్ప పేరు ఖర్చుడు ఉండదు. ఇది క్లియర్.
నేను నాకు తెలిసిన సంఘటనలు నేను కళ్ళ నిండా చూసినవి కూడా చాలా ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మైండ్ను వాచ్ చేస్తూ ఉంటారు. నీ భర్త నీకు చెప్పినట్టు వింటలేడా, చలో నువ్వు మా ధర్మంలోకి రా, ఆడు కూసోమంటే కూర్చుంటాడు, నిలబడమంటే నిలబడతాడు అని చెప్తారు. ఫస్ట్ దీని మొగడే చెప్పినట్టు విన్నాడు, దీన్ని రోజు తాగొచ్చి గమ్మడ గిమ్మడ గుద్దుతాడు. ఇది వేరేటోళ్ళ భర్త గురించి ఇది చెప్తుంది, నువ్వు మా దాంట్లోకి రా, నీ భర్త చెప్పినట్టు వినేటట్టు చేస్తాడు, నేను నీకు నీకు అది చేపిస్తాను ఒకడు, నీకు తాయెత్తు కడతాను ఒకడు, ఇట్లాంటివి ఉంటాయి. మనిషిని చెడగొట్టడానికి లక్ష మార్గాలు ఉన్నాయి, పేరుకు తేవడానికి ఒక్కటి కూడా లేదు. చెప్పినా కూడా వానికి అర్థం కాదు. ప్రపంచ దేశాలలో ఏం జరుగుతుంది, మనం ఎంత సేఫ్గా ఉన్నాం, ఇంకా మనం సేఫ్గా ఉండడానికి మనం ఏం చేయాలి అనే దాని గురించి మనం మాట్లాడుకోవాలి. కానీ మనం ఎక్కడ సమాజంలో ఇట్లాంటి ఎక్కడ ఏ స్పీచ్ ఉండదు. అయితే రాజకీయం లేకపోతే కుల మతాల చిచ్చు, ఇక ఇవే ఇవి మన దేశంలో ఎక్కువ జరిగేటి. మనం ఎంత అదృష్టవంతులం అంటే మన చుట్టూ ఉన్న దేశాలు ఈరోజు అడక్క తింటున్నాయి. మనం ఎంత సేఫ్గా ఉన్నాం, మన డబ్బు విలువ పెరిగింది తప్ప పడిపోలే. నాకెందుకో ఆ ఇందాక సిరియాది న్యూస్ చూసినాక దీని మీద నాలుగైదు దేశాలు నష్టపోయినవి ఉన్నాయి కదా, మన దేశం గురించి ఒక నాలుగు మాటలు మాట్లాడాలనిపించి ఈ వీడియో తీసిన. నేనేమన్నా తప్పు మాట్లాడి ఉంటే క్షమించరు సార్, ఖచ్చితంగా ఇది ఒక్కళ్ళకన్నా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం.